బ్రహ్మార్పణం. పరబ్రహ్మము కృప వలన హాయిగా జీవలక్షణాలు లేకుండా ఉండగలుగుచున్నాను. జీవితం బ్రహ్మము అనుగ్రహం, బ్రహ్మము దీవెనే మూల విరాట్టు బ్రహ్మము. ఓ పరమాత్మ, కన్నుకు కన్నై, చెవికి చెవి అయి, వాక్కుకి వాక్కై, సర్వము తానై నడిపించు బ్రహ్మానికి బ్రహ్మ నమస్కారము. భావబంధాలలో అంటుకోకుండా నీ స్వరూపమే నా స్వరూపముగా అందించడానికి తహతహపడుతున్నావా? ఒక్కొక్కసారి నీ మాయ తెలియక ఉక్కిరిబిక్కిరి అవుతున్నాను. ఎందులకు ఈ శోధన తపనతో నన్ను తీరిక లేకుండా చేస్తున్నావా? ఎప్పుడు నీవు తీసుకెళ్ళినా బ్రహ్మంగా రెడీగా ఉన్నాను. బ్రహ్మార్పణం.